భక్త మహాశైలకు ఆహ్వానం. చల్లని తల్లి, మన పిల్ల పాపలను చల్లగా కాపాడుతున్న తల్లి. పాలకొల్లు అచ్చుగట్లపాలెం చిత్తరువు గట్టున వేంచేసి ఉన్న శ్రీ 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 ముఖతారమ్మ వారి జాతర మహోత్సవాలు మార్చి ముప్పయో తారీఖు నుంచి ప్రారంభమై ఏప్రిల్ ఏడో తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ముప్పయో తారీఖు ఆదివారం ఉగాది రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి ఆలయ పుట్టింటి వారిచే జాతర. ముప్పై ఒకటో తారీఖు సోమవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి అత్యంత వైభవంగా కనుల పండుగగా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన బాణాసంచాతో, కళ్ళు మిరుమిట్లు గొలిపే లైటింగులతో, చిత్ర విచిత్ర వేషధారణలతో, వివిధ వాయిద్య నృత్య తాళాలతో, గరగలు, బుట్టబొమ్మలు, కోరగేదెలు అమ్మవారి వాహనంతో పాలకొల్లు పురవీధుల్లో అమ్మవారి జాతర. ఈ జాతరలో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో హైలైట్ గా వివిధ రకాల స్టేజ్ ప్రోగ్రాములు కూడా ప్రదర్శించబడతాయి. యావన్ మంది విచ్చేసి అమ్మవారి జాతర మహోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. ఒకటో తారీఖు మంగళవారం రాత్రి కాకులవారి కుటుంబ సభ్యులచే జాతర. ఏడో తారీఖు వరకు ప్రతిరోజు రాత్రి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించబడతాయి. ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి శ్రీ ముఖతారమ్మ వారి జాతర మహోత్సవంలో పాల్గొని అమ్మవారి అపార కృపా కటాక్షాలకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ ముఖతారమ్మ వారి సేవా సంఘం, అచ్చుగట్లపాలెం, చిత్తరువు చెరువుగట్టు, పాలకొల్లు.